ఇప్పుడు మీరు చూసుకున్నా కూడా రిజర్వేషన్లు ఉన్న వాటిలో కూడా కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే ఈ రిజర్వేషన్ల యొక్క ఫలితం వెళుతుంది. సపోజ్ ఒక కలెక్టర్ రిజర్వేషన్ తీసుకుని కలెక్టర్గా మారిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలకు కూడా మీరు అదే విధమైన రిజర్వేషన్లు ఇస్తే ఆ ఇంటిలో పనిచేసే ఒక ప్యూన్ పిల్లవాడు ఎప్పుడవుతాడు కలెక్టర్గా? ఒకవేళ ఒకసారి రిజర్వేషన్ తీసుకుని ఒక వ్యక్తి యొక్క స్థాయి పెరిగిన తర్వాత ఆ వ్యక్తికి రిజర్వేషన్ ఉండకూడదు, ఆ రిజర్వేషన్లు ఇంకొకరికి వెళ్ళగలగాలి. అలా చేసే ఆలోచనలతో మనం ముందుకు రావాలి. ఇప్పుడు ఓబీసీ రిజర్వేషన్లు తీసుకుంటే అందులో క్రీమీ లేయర్ పెట్టారు.
ఎగ్జాక్ట్లీ.
అంటే 8 లక్షలు ఏదైతే లిమిట్ ఉందో అంతకన్నా మీకు ఆదాయం ఎక్కువగా ఉంటే మీకు రిజర్వేషన్ వర్తించదు. అదేవిధంగా ఈవెన్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో కూడా ఆ విధంగా ప్రవేశపెట్టగలిగితే ఒక పరిస్థితిలో ఇక రాష్ట్రంలో దేశంలో రిజర్వేషన్లు అవసరం లేని స్థితికి మనం తీసుకురావచ్చు. కానీ ఆ విధమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక శక్తి కావాలి, ఆ విధమైన ఆలోచన విధానం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకొని ఈ ఓటు బ్యాంకును మేము ఉపయోగించుకొని మేము కుర్చీలో కూర్చోవాలనుకుంటున్నారు. కానీ అందరినీ ఒక స్థాయికి తీసుకురావాలి అన్న ఆలోచనలు చాలా తక్కువ మంది. అదే అంటున్నాను, అది రాజనీతి, ఇప్పుడు చేస్తున్నది రాజకీయం.